వ్యవసాయం సహా వివిధ రంగాల డ్రోన్ సేవలను సామాన్యులు కూడా వినియోగించుకునేలా రూపొందించిన ఏపీ డ్రోన్ మార్ట్ పోర్టల్ను సీఎం చంద్రబాబు లాంఛనంగా ప్రారంభించారు. అమరావతి సచివాలయంలో RTGS పనితీరుపై సమీక్షలో భాగంగా దీన్ని ప్రారంభించారు. డ్రోన్ సేవలు అవసరమైన వారికి సర్వీస్ ప్రొవైడర్లను అందుబాటులోకి తేవడం, కస్టమర్లు సర్వీస్ ఛార్జీలపై సంప్రదింపులు జరిపేలా డ్రోన్ మార్ట్ పోర్టల్ను రూపొందించారు. డ్రోన్ సేవలు సామాన్యులకు అందుబాటు ధరలో ఉండేలా చూస్తే మరింత ఆదరణ పెరుగుతుందని చంద్రబాబు అభిప్రాయపడ్డారు. RTGS డేటానే అన్ని శాఖలకు ప్రామాణికంగా ఉండాలన్నారు. అనుమానితులను గుర్తించే ఫేషియల్ రికగ్నిషన్ వ్యవస్థ గురించి అధికారులు సీఎంకు డెమో ఇచ్చారు. నేరస్తులు ఏ తరహా నేరాలకు పాల్పడ్డారనే అంశాన్ని డేటాబేస్లో పెట్టాలని సీఎం దిశానిర్దేశం చేశారు. వారి కదలికలను గుర్తించి అలర్ట్ అయితే చాలా వరకు నేరాలను కట్టడి చేయవచ్చన్నారు. రాష్ట్రంలోని అన్ని సీసీ కెమెరాల్ని అనుసంధానం చేయాలన్న సీఎం ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన వారికి వెంటనే చలానాలు విధించకుండా సిగ్నల్ జంప్ చేస్తున్న వాహనాల ఫోటోలను ముందుగా వారికి పంపి వారి వ్యవహార శైలిలో మార్పు రాకుంటే అప్పుడు జరిమానాలు విధించాలని సూచించారు.